రానండి రా మళ్ళా కట్టి పెట్టేకండి రా, కడుక్కోర్రా సోము, జల్దంటారా మామ రమ్మనే. పది నలభై ఐదు B S R bulls,
B S R.
B S R bulls. అటు ఈయన ఏం లేదు, ఎవరు కట్టరు, అట్లా కట్టండి అప్పుడప్పుడే. పదకొండు జతలు ఉన్నాయి.
లోపక్ లోపక్ తీసుకో.
బిర్రగంట బిర్రుగు జగ్గుతుంది చూడదు, బిర్రగు గంట. సంతోష్ గారు హాయ్ బ్రో.
B S P bull racing hi. Okay thanks bro. Dudekula Basha గారు, లాల్ బాషా గారు హాయ్.
డోనేకల్లప్ప ఆశీస్సులతో గాలి బుల్స్ గాలి శీనప్ప గారు, పెద్ద కౌకుంట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో మూడో నంబరుగా ప్రదర్శనలో ఉన్నాయి.
గట్టు మల్లి గారు హాయ్.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
బాగున్నావా? ఇప్పుడేనా వచ్చిందా? బండి వేసుకొచ్చినావా?
గాలి శీనప్ప గారు పెద్ద కౌకుంట్ల వారి జత ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి మొదటి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గంజల్ల బడేషాబ్ ఆశీస్సులతో షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల పేలకుర్తి గ్రామం, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏ పోతావా?
కేకలేలా జనాలు చప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులం. ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. రైతును ప్రోత్సహించాలి, ఉత్తేజపరచాలి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏమదే నూకబడలా ఐలా పైలా హోరా హోరే.
గేర్ మార్చాలి, గేర్ మార్చాలి నువ్వు.
గేరు మార్సలంగా ఒక్క చేత్తో ఒక్క చేత్తో ఒక్క చేత్తో.
కూర్చోడు, బాగుంది కదా.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జతతో సమానంగా ఉన్నాయి. గాలి శీనప్ప గారు పెద్ద కౌకుంట్ల వారి జత పోటీలో ఉన్నాయి.
గంగాధర్ గట్టుమల్లి గారు హాయ్, గంగాధర్ రెడ్డి గారు హాయ్.
బసవా
గట్టుమల్లి గారు,
బాహుబలి
గుడికల్ నల్లయ్య గారు రాలేదండి.
మాహిష్మతి బల్లాల దేవా కాలకేయ కట్టప్ప.
గంగాధర్ రెడ్డి గారు కర్నూలు జిల్లా చిప్పగిరి మండలం నేమకల్ల గ్రామంలో అండి ఈరోజు జరిగే పోటీలు. కర్నూలు జిల్లా చిప్పగిరి మండలం నేమకల్ల గ్రామంలో.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆ గాలి సీనప్ప గారు పెద్ద కౌకుంట్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఏ ఏమదే ఐలా పైలా హోరా హోరే రసవత్తర భీకర పోరాటమే.
సర్పంచ్ ఆడ ఉన్నాడు చూడు, సర్పంచ్ మైకిలో చెప్ప, సర్పంచ్ అన్న.
మైకుల్లో లేదు, మైకుల్లో లేదు. మైకులు బాగుంటే నేను కూడా చెప్పింది. ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. పోయింది మెజార్టీ. ఆహా కేక! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పెడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకమా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్కు. తొక్కు తొక్కు తొక్క తగ్గేదేలా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాలు సప్పగున్నారు, కేకలేలా. టెంట్ల కింద ఊరకు కూర్చొని చూస్తున్నారు, కేకలేలా. మీరు గట్టిగా కేకలెత్తే శనివేళ పాశం ఫ్రీ మధ్యాహ్నం. జనాల్లో స్పందన రాలే. అవసరమైతే సాయంత్రం మళ్ళా నీళ్ళ ట్యాంకర్ లేక నాలుగు ఫుల్ బాటిల్ తెచ్చిపోతారు కేకలెత్తే. ఒక్క చేత్తో ఒక్క చేత్తో సారథులకు విజ్ఞప్తి, ఒక్క చేత్తో కూడా ఉపయోగించాలి. పూర్తిగా టచ్ కావాలా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం కుత్త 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 అంటానే చల్లగైతే గోం వంచొచ్చట్లే.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా అయ్యా నేమకల్ సర్పంచ్ గారు మాకు రెండు నీళ్లు పోయిండయా.
తెప్పిస్తాం తెప్పిస్తామన్నా.
జనాలు చప్పగా ఉన్నారు.
జనాలు
కేకలు. మీ చప్పట్లు కేకలే సైతం దుప్పట్లు.
లేక శనివారం పాయసం.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు ఒకవైపు చూడు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
No no no.
సిట్టింగా Eerayya బిడ్డన్ర ఒక్కనే ఉన్నా, దిల్లంటే గుంపులుగా రండ్రా. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, వేట మొదలైంది.
B S R bulls S R
బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఐదు నిమిషాలు సమయం.
జనాలు స్పందన లేదు. ఎంటర్టైన్మెంట్.
కేకలు వేయాలా? రైతులు ఉత్తేజం రావాలా? కేకలు గట్టిగా వేయాలా? మధ్యాహ్నం పాసం దండిగా లాగాలా? లేదు పొద్దు సుఖం ముఖ్యము. ఒక్క చేత్తో సారథులకు విజ్ఞప్తి, ఒక్క చేత్తో కూడా ఉపయోగించాలి.
B
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే ముప్పై వేల రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ చెప్పాం. నాలుగు నిమిషాల సమయం. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. కోర్టు ఆవరణ పక్క భాగంలోనే టెంట్ దగ్గర, దర్గా దగ్గర.
శ్రీకాంత్ గారు హాయ్ బ్రో.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం లాగితే ముప్పై వేల రూపాయలు, మూడు కట్టలు, వంద రూపాయల కట్టలు, పిన్ను కట్టలు.
ఇంకా ముందున్నారు నేనా
కానీ ఇప్పుడు మీ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ చెప్పలేము. వెనకలు ఉన్నారు, అతిరథ మహారథులు ఉన్నారు. మూడు నిమిషాలు.
షేక్ హుస్సేన్ గారు గుమ్మరాల పేలకుర్తి వారు రాండయా, కాడిగట్ల ఏడున్నారు? షేక్ హుస్సేన్ గారు గుమ్మరాల పేలకుర్తి వారు రావాలి.
షేక్ హుస్సేన్ గారు గుమ్మరాల పేలకుర్తి గ్రామం, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా వారు రావాల. కాడైతేనే కాడే.
సర్పంచ్ చాలా కూలే మొదలు నార్మల్ కదా.
రెండు నిమిషాలు.
నీలపల్లి శ్రీరామ్ గారు హాయ్ బ్రో.
పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. డ్రాలో నాలుగో నంబర్ వారు షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల పేలకుర్తి గ్రామం, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఒక్క చేతిలో ఉపయోగించాలి.
రెండు చేతులతో కొట్టరాదు.
ఒక్కటే సారథి.
అన్నా, రెండు చేతులతో కొట్టరాదు.
షేక్ హుస్సేన్ గారు బయలుదేరి రావాలా? తగ్గేదేలా ఇడ్సు. ఇట్లా పోయేటప్పుడు అమ్మగారింటికి బెరిబిరపోతున్నాయి, మళ్ళా తిప్పి అత్తగారింటికి తగిలితే ఏం చెప్తాయి మరి?
అన్నా, రెండు చేతులతో కొట్టరాదు.
ఒక్క నిమిషం ఏం చెప్తే అర్థం చేస్తారా? పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కర్రా
అన్నా, రెండు చేతులతో కొట్టరాదు.
ముప్పై సెకండ్లు,
కొట్టరాదు. ఏమన్నా మీరు ఎట్లా చేస్తారు?
ఇరవై
చెప్తే
పది.
అర్థంగా చెప్తే ఏ పిల్లలు అనుకున్నారేమన్నా? కొట్టాలన్నా ఒక్కసారి చెప్తారు, వంద మాటలు చెప్తారా?
అక్కడ అక్కడ నుంచి అక్కడ నుంచి BSR bulls BSR ఒకసారి మైక్లో చెప్పు ప్రేమ, లైవ్ వస్తుంది యూట్యూబ్.
అన్నా, ఇక్కడ లైవ్ కూడా వస్తుంది. YouTube B S R bulls YouTube ఛానల్లో బిఎస్ఆర్ బుల్స్ అని కొడితే లైవ్ కూడా వస్తుంది. అలాగే ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంగా రాతి దూలం పోటీలు జరపడుతున్నాయి కాబట్టి ఎక్కడెక్కడి నుండి వచ్చిన అన్నలు తమ్ముళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి అందరూ కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్నాన్ని భోజనాన్ని స్వీకరించాలని మనవి. కానీ అక్కడ భోజనం పెట్టే సమయంలో అందరూ కూడా క్రమబద్ధంగా వెళ్ళి మీరు కూడా మాకు సహకరించి ఒక ఐదు నిమిషాలు నిదానమైన తిని కడుపు నిండా అందరూ కూడా మసాలా రావాలని మరి మరి కోరుతున్నాను.
రెండవ జత అయినటువంటి ఆ దేశపెద్దుల విభాగంలో
డొనేకల్లప్ప ఆశీస్సులతో గాలి బుల్స్ గాలి శీనప్ప గారు పెద్ద కౌకుంట్ల గ్రామం ఉరవకొండ మండలం అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల ఏడు వందల ఇరవై అడుగులు. మూడు వందల కోట్టు పొడవులో పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో రెండు వందల ఇరవై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండో జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో కాడి డ్రాలో మూడో జతగా రావాల్సిన వారు గంజ.